మహాకూటమికి వాళ్ళ ఎలక్షన్ మేనిఫెస్టోలో ఒక ముఖ్యమైన పాయింట్ ఉందనిపిస్తా ఉంది. ఏంటంటే వీళ్ళు ఎవరైతే ఈ మధ్యన కొత్తగా కూడా జాయిన్ అవుతున్నారో వీళ్ళందరికీ ఒకటే పెట్టేట్టున్నారు ట్రైనింగ్ ప్రోగ్రామ్. ఏమిటి అంటే అది ప్రజలు చేత ఉచ్చబోపిస్తాం. ఎందుకు పోపిస్తారు? మరి కలెక్ట్ చేసి దాచుకుంటారా? మరి ఏం చేస్తారో వాళ్ళు తెలియదు. గుంటకల్ అభ్యర్థిగా మొన్నటిదాకా ఆలూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే చేసిన వ్యక్తి గుమ్మనూరు జయరాం మినిస్టర్గా కూడా చేశాడు. ఆయన ఇటు నుంచి మినిస్టర్గా చేశాడు. కానీ ఆయన చేసిన పనుల వల్ల ఆయన టికెట్ రాలేదు వైసీపీలో, అందుకని టీడీపీలోకి వెళ్ళాడు. ఖచ్చితంగా కొనుక్కున్నట్టు, ఎందుకంటే తెల్లారపడే వాళ్ళు టీడీపీలో టికెట్ రావడం అది ఇది కాదు, గుంతకల్ టికెట్ ఇచ్చారు. వెళ్ళటం వెళ్ళటం అక్కడున్న క్యాండిడేట్ నేనంటే మీ వాడికి దడ, నేను ఉచ్చబోపిస్తాను అన్నాడు. అసలు ఇది తెలుగుదేశం వాళ్ళకి అలవాటైపోయింది, ప్రజల చేత పోవించటం. అది తప్పితే ఇంకో కార్యక్రమం ఉన్నట్లేదు. అదేమి ఇంట్రెస్టో, అదేమి మన పార్టీ యొక్క ఎజెండాలో భాగం, అది అర్థం కాదు. సో ఆ విధంగా చేస్తున్నాడు కాబట్టి ఆయనకి టికెట్ ఇచ్చారా ఆ విధంగా, లేకపోతే ఆ విధంగా చేయటానికి ముందుగా ట్రైనింగ్ పొందాడా జాయిన్ అయ్యే ముందు తెలుగుదేశంలో అనేది మాత్రం ఆలోచించాల్సిన విషయం. సరే, ఈయనేమంత గొప్ప వ్యక్తి, అక్కడ పోయి ఏం చేయడు? ముఖ్య మంత్రిగా పనిచేసిన వ్యక్తి తెల్లారపాటికి ఈ విధమైన మాటలు అంటున్నాడంటే అసలు ఈయన కెపాసిటీ ఏమిటి? కరెక్టే, 2014లో 2019లో కూడా వైసీపీ తరఫున గెలిచాడు ఆలూరు నియోజకవర్గం నుంచి. కానీ అక్కడ వెంకటరామరెడ్డి కూడా గెలిచాడు కదా. వెంకటరామరెడ్డి క్రితంసారి 1,06,000 మెజార్టీతో గెలిచాడు. ఇండిపెండెంట్గా పోటీ చేసిన జనసేన, టీడీపీ కలిపినా కానీ ఆయనకి ఎక్కువ ఓట్లు వచ్చాయి. దాదాపు 56% ఓటింగ్ ఆయన తెచ్చుకున్నాడు. ఈరోజు పార్టీ మారి ఈయన ఎట్టా గెలుద్దామని అక్కడ ఇంతకు ముందు కంటే ఖచ్చితంగా తక్కువ ఓట్లు వస్తాయి కలిసినా కానీ, ఎందుకంటే వీళ్ళు చేసే నిర్వాహకం ఆ విధంగా ఉంది. కానీ దానికి తోడు ఏ విధమైన భాష మాట్లాడుతూ ఉంటే, అందులోనూ అక్కడ టీడీపీ క్యాండిడేట్ ఈయన వ్యతిరేకంగా ఉన్నాడు ఎవరైతే టికెట్ ఆశించారో. ఇన్ని అడ్డంకులు పెట్టుకుని ఈ విధమైన అడ్డమైన భాష మాట్లాడుతున్నాడంటే ఇది టీడీపీ వాళ్ళకే చెల్లింది. ఇంతకుముందు జయరాం కంటెస్ట్ చేసిన ఆలూరు నియోజకవర్గంలో 2 సార్లు గెలిచాడు కదా ఆయన.
మనం 2019లో గెలిచింది కోట్ల సుజాతమ్మ మీద, కోర్స్ తక్కువ మెజార్టీతో గెలిచాడు, కర్నూలు చెందిన ఆయన. కానీ ఈ రోజున అక్కడ వెంకట్రామరెడ్డి ఏదైతే ఉన్నాడో గుంతకల్ నియోజకవర్గంలో, ఆయన లోకల్గా చాలా మంచి పేరుంది. ఆయన మీద ఎక్కువ అసలు విమర్శలు ఏం లేవు. చక్కగా అందరితో గడప గడప విషయంలో కానీ మిగిలిన అన్ని చోట్ల పార్టీ చెప్పిన విధంగా ప్రజలకు దగ్గరగా ఉన్నాడు, వాళ్ళ హృదయాల్లో ఉన్నాడు అని చెప్పచ్చు. గణాంకాలు చూసినట్టయితే 2014లో టీడీపీ గెలిచింది. అక్కడ 81,000 ఓట్లు వచ్చినాయి, వైసీపీకి 76,000 మాత్రం వచ్చింది. కానీ అప్పటి టీడీపీ ప్రభుత్వం దరిద్రంగా పరిపాలించడం మూలంగా 2019లో ఈయనకి 55% ఓట్లు వచ్చింది. అంటే 1,06,000 దాదాపుగా ఈయనకు వచ్చినాయి. తెలుగుదేశానికి 58,000 వచ్చింది. ఇంకక్కడ విచిత్రం ఏమిటంటే తెలుగుదేశానికి 32% వచ్చింది, 31% వచ్చింది. జనసేన కూడా కంటెస్ట్ చేసి వాళ్ళు 11% తెచ్చుకున్నారు. ఒకవేళ బీజేపీ కూడా కలిసిన వాళ్ళు ఇంకొక 1% వేసుకుంటే మొత్తం కలిపిన 43% ఓట్లు రావాలి. అప్పటికి ఇప్పటికి చూసుకున్నట్టయితే మరింతగా వెంకట్రామరెడ్డి మీద ఓటర్స్కి మక్కువ వచ్చింది తప్పితే తగ్గింది ఏమీ లేదు, ముఖ్యంగా గుంతకల్ నియోజకవర్గం. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ అక్కడ జయరాం గెలిచే స్కోపే లేదు. ఏదో చంద్రబాబు నాయుడు టికెట్లు అమ్ముకున్నాడు, వాడు అమ్ముకున్నాడు, ఆయన కూడా కొనుక్కున్నాడు, అపరంగా సంపాదించిన డబ్బులు వచ్చినాయి కాబట్టి కొనుక్కున్నాడు. సరే, డబ్బులు తీసుకున్నాడు కాబట్టి ఏదో ఒక నియోజకవర్గం అప్పచెప్పాలి కాబట్టి ఓడిపోయే నియోజకవర్గమే చంద్రబాబు నాయుడు జయరాంకి అప్పచెప్పాడు, అదే గుంతకల్ నియోజకవర్గం. కాబట్టి అక్కడ ఓడిపోయిన తర్వాత జయరాం ఏం చేయాలా, ఎవరు వచ్చబోస్తారా అని తిరగాలి ఒక బకెట్ పట్టుకుని. వెంకటరామరెడ్డిని కలవటానికి కుదరకపోవచ్చు, అప్పుడు బజార్లో ఏదైనా సెంటర్లో చూసుకుని బకెట్లో పెట్టి కూర్చోవాలి. ఒక విధంగా చూస్తే తెలుగుదేశంలో ఈ విధంగా ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ బకెట్లు అప్పచెబుతారో, బజార్లో ఎవరు వచ్చిపోస్తారో అని పట్టుకోవడానికి కూర్చోవాలి. ఆ పద్ధతి మాత్రం ప్రజలు వీళ్ళకి ఆ గతి మాత్రం పట్టించేటట్టు చూస్తారు. ఎందుకంటే టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, టీడీపీ నాయకులు అంటే చంద్రబాబు నాయుడు, లోకేష్ కూడా వాళ్ళ పని ఏమిటి అంటే బట్టలు ఓడదీసి పరిగెత్తిస్తాము, కడ్డారి మీద కూర్చోబెడతాము, చెప్పు తీసి కొడతాము, ఇటువంటి భాష కదా. దానికి తదుపరి ఏమిటి, బట్టలు తీసిన తర్వాత మేము ఉచ్చబోపిస్తాము.
వీళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలిస్తామని ముందుకు వస్తున్నారు. ఇంకా మిగిలిన వాళ్ళని ఏదైతే వైసీపీ వాళ్ళని కొంతమందిని వాళ్ళకి బూతులు మాట్లాడుతుంటారు అంటారు. ఇంతకంటే బూత్ ఇంకేముంది? ఇంతకంటే ఒక రాజకీయ నాయకుడు ఇంతకంటే అర్థమైన భాష ఏమైనా మాట్లాడగలరు? మేనిఫెస్టో గురించి మాట్లాడరు వాళ్ళు, ప్రజలకు చేయబోయే సేవల గురించి మాట్లాడరు. కానీ ఈ విధమైన భాష మాట్లాడే వాళ్ళకి, బట్టలు ఉపయోగిస్తాను, ఉచ్చబోపిస్తాను అనే వాళ్ళకి సరైన గుణపాఠం మాత్రం ఖచ్చితంగా ఈ ఎలక్షన్ జరుగుతుంది. ఈ వ్యక్తికి ఈసారి అక్కడ డిపాజిట్లు కూడా రావనే మాటలు వినిపిస్తున్నాయి, వార్తలు వస్తున్నాయి. కాబట్టి కొంతమంది అయినా అట్లీస్ట్ అందరూ కాకపోయినా కొంతమంది అయినా ఇటువంటి భాష పదజాలం వాడటం మానేసేసి ప్రజలకు పనికొచ్చే విషయాలు కనుక మాట్లాడితే కొంతలో కొంతైనా 4 సీట్లైనా గెలవడానికి స్కోప్ ఉంటుంది. ఇదే కనుక జరిగినట్టయితే వంశీ గారు చెబుతున్నాడు, ఈయనకి ఎట్టాగో మైండ్ పోయింది చంద్రబాబు నాయుడికి, ఆయన గుండెలో చిల్లు ఉంది, ఆయనకి ఆల్జిమర్స్ వచ్చింది, అందుకని మాట్లాడుతున్నాడు అని. ఆల్జిమర్స్ వచ్చినా కానీ అంతకు ముందు ఉన్న మంచి మాటలు రావాల్సిన నోటి నుంచి. కాబట్టి మనసులో ఏదైతే ఆ బుద్ధులు ఉంటాయో అవే మాటలు వస్తాయి. కాబట్టి టీడీపీ వాళ్ళకి వాళ్ళ మనసుల్లో ఉందే ఈ విధంగా బయట చెబుతున్నారని అనుకోవాలి. కాబట్టి దీన్ని పర్యవేశనం ఏంటో ప్రజలు ఖచ్చితంగా గమనిస్తారు. సరైన సమయంలో రేపు ఓట్ల విషయంలో ఖచ్చితంగా బుద్ధి చెబుతారు. నమస్కారం.